సార్ ఇప్పుడు ఆషాఢం సేల్స్ ఉన్నాయా మీ దగ్గర ఏమైనా?
ఆషాఢం సేల్స్ ఉంది అన్న. ఆషాఢం సేల్స్ లో ఇప్పుడు నేను ఆఫర్ తీసుకొచ్చిన, గిఫ్ట్ కూడా తీసుకొచ్చిన. కొన్ని మషిన్కి గిఫ్ట్ ఉంది, కింద మషిన్ చాలా డిస్కౌంట్ తీసుకొచ్చిన. ఇప్పుడు discount కూడా చూపిస్తా, ఆర్ ఆఫర్ కూడా ఏముంది అది కూడా చూపిస్తా.
Okay
ఇప్పుడు చూడండి, Naziya 96 model industrial machine చూడండి. ఇది హైవీ డ్యూటీ ఇండస్ట్రియల్ మషిన్స్.
okay
ఇది చాలా హెవీ చూడండి. ఇది హుక్ సెట్ కూడా ఇండస్ట్రియల్ మషిన్ ఉంటది. ఇది హుక్ సెట్ రాడ్, ఈ హుక్ సెట్, ఇది రాడ్ ఇండస్ట్రియల్ మషిన్. పెద్ద మషిన్ ఉంటది ఇది చూడండి. ఓ మషిన్ చూడండి, ఇది స్మూత్ ఉంటది, సౌండ్ ఏమి ఉండదు మషిన్ కి. మషిన్ చాలా స్మూత్ ఉంటది.
okay
ట్యాన్సర్ సెట్ చూడండి, జుక్కి మషిన్ ఉంటది. ఇది చాలా హెవీ మషిన్.
okay okay
ఇది ఎంత కావాలంత దుడ్డు బట్ట కొట్టుకోవచ్చు దీని మీద.
okay
లేదర్ బట్ట కూడా కొట్టుకోవచ్చు దీని మీద. ఈ మషిన్ మీద ప్రాబ్లం ఏముండదు, అంత మంచి మషిన్ ఇది.
okay
ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్. దీనిలో నీకు నాజియా ఎవరు కొంటే వాళ్ళకి నీకు 30 ఐటమ్ గిఫ్ట్ కూడా వస్తుంది. దీనిలో light వస్తుంది, సీజర్ వస్తుంది, మోటార్ వస్తుంది, పెద్ద మోటార్ వస్తుంది, కార్బన్ లెస్ మోటార్ కూడా ఇస్తున్నాను దీనిలో.
okay okay
ఇవన్నీ ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నాను నేను. 30 ఐటమ్ గిఫ్ట్ వస్తుంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
okay
ఇది అగర్ నువ్వు లక్క మొత్తం చేస్తే 13,500 అవుతుంది. నా దగ్గర డిస్కౌంట్ ఆఫర్ మొత్తం చేసి 10,500కే ఇచ్చేస్తున్నా నేను.
okay ఓకే. అంటే మీకు ఎంత ఒక 2000 3000 తగ్గుతుందా అన్న?
తగ్గుతుంది ఇది. అసలు ఈ మోటార్ గిఫ్ట్ అన్ని కొనాలంటే 13,500 అవుతుంది.
ఓకే,
మొత్తం నేను డిస్కౌంట్ చేసి ఓన్లీ 10,500కే ఇచ్చేస్తున్నా. ఇది మొత్తం సెట్, మొత్తం కంప్లీట్ సెట్ విత్ స్టాండ్ table ఉంది.
మొత్తం కంప్లీట్ సెట్. అంటే వాటికి ఏమైనా గిఫ్ట్స్ వస్తాయన్న?
30 ఐటమ్ గిఫ్ట్ వస్తుంది. 3 సంవత్సరం గ్యారంటీ కూడా వస్తుంది.
ఓకే చూడొచ్చు.
3 సంవత్సరం నీకు ఏం ప్రాబ్లం అయితే ఫ్రీ చేసేస్తా. 3 సంవత్సరం వరకు గ్యారంటీ ఉంటుంది మీకు దీనిలో.
ఓకే చూడండి, ఇదైతే మనకు 3 years guarantee అంటున్నారు. మనకు చాలా సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ అన్న.
నెక్స్ట్ ఉంది ఇది జాక్ 95 టీటన్ మోడల్ చూడండి. ఇది జాక్ 95 టీటన్ మోడల్ మస్తు ఉంది.
ఓకే
ఇది మషిన్ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది.
ఓకే
మార్కెట్ లో తెలుసుకోవచ్చు. ఇది 10,500 మషిన్ రేట్ ఉంది.
ఓకే.
నా దగ్గర ఇదే మషిన్ 9,500 నీకు ఇది మషిన్ ఇస్తున్నా, మోటార్ ఇస్తున్నా, ఒక 20 ఐటమ్ గిఫ్ట్ కూడా ఇస్తున్నా నేను.
20 అయితే గిఫ్ట్స్ అంటే ఏమేమి ఉంటాయన్న వాటిలో?
20 ఐటమ్ గిఫ్ట్ కూడా ఇస్తున్నా. దీనిలో సీజర్ ఉంటుంది, నిడిల్స్ ఉంటుంది, బాబిన్స్ ఉంటుంది, ఈ అన్ని ఐటమ్స్ ఉంటుంది.
అంటే మిషన్ కి సంబంధించిన ప్రతి.
మషిన్ కి సంబంధించి ఐటమ్ ఉంటుంది. దీనిలో స్కేల్స్ అన్ని వస్తుంది. ఓన్లీ 20 ఐటమ్ ఉంటుంది.
ఓకే
9,500కి మోటార్ గిఫ్ట్ అన్ని వస్తుంది. ఇది machine Jack 95 Titan models.
Okay చూడండి, నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ ఉంది ఇది శీలా.
ఓకే
ఈ శీలా మషిన్ మీద కూడా ఆఫర్ పెట్టలేదు. ఇప్పుడు శీలా మషిన్ మీద ఆఫర్ పెట్టినా చూడండి.
okay
శీలా మషిన్ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ మార్కెట్ లో తెలుసుకోవచ్చు. ఇది ఓన్లీ మషిన్ ప్రైస్ 9,500 రూపీస్ ఉంటుంది. మోటార్ నేను ఇస్తున్నా, మోటార్ మార్కెట్ లో 2,000 రూపాయలు ఉంటుంది. ఎంత అవుతుంది? 11.5 అవుతుంది. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఓన్లీ 9,800 రూపీస్ కి వస్తుంది.
okay.
విత్ మోటార్ వస్తుంది.
11,500ది ఎంత వస్తుంది అన్న
నా దగ్గర 9,800 రూపీస్ కి వస్తుంది విత్ మోటార్.
With motor?
పెద్ద మోటార్, కార్బన్ లెస్ మోటార్ ఇస్తున్నా నేను. ఈ అన్నికి కార్బన్ లెస్ మోటార్ వస్తుంది మీకు.
ఓకే, ఇవన్నీ మనకు వారంటీ ఉంటాయి compulsory.
Warranty ఇది 2 years warranty, ఇది 2 years warranty. నా Naziya 3 years warranty, Naziya 3 years warranty ఉంటుంది.
Nazia 3 years. Okay, next collection.
Next ఉంది ఇది ఉషా T1 models, ఇది రౌండ్ మోడల్ వాడి.
Okay
దీనిలో స్క్వేర్ కూడా ఉంది నా దగ్గర, రౌండ్ కూడా ఉంది.
okay
ఇది నా దగ్గర వచ్చింది ఇప్పుడు latest model stand table machine మొత్తం set with motor, carbon less motor.
okay
ఇది మొత్తం సెట్ మషిన్స్.
okay
ఇది మషిన్ ఓన్లీ 11,500 రూపీస్ ఉంటుంది.
okay
2000 motor మొత్తం 13,500 అవుతుంది.
okay
నా దగ్గర మొత్తం ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ ఓన్లీ 11,500 రూపీస్కి ఇది మొత్తం సెట్ ఇచ్చేస్తున్నా with Motor, carbon less motor కూడా ఇచ్చేస్తున్నా.
okay.
11,500 రూపీస్కి విత్ మోటార్ తోని ఇది మొత్తం సెట్ ఇచ్చేస్తున్నా.
అన్న వీటికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ ఉంటాయన్న మన దగ్గర?
ఉషా మషిన్ ఆల్ ఐటమ్స్ నా దగ్గర అవైలబుల్. ఈ అన్ని ఐటమ్స్ చూడండి, ఈ అన్ని ఐటమ్స్ ఉంటుంది.
ఓకే,
నీకు ఏం ఐటమ్స్ కావాలో ఈ అన్ని ఐటమ్స్ నా దగ్గర.
చూడండి, ఇవన్నీ మనకు స్పేర్ పార్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అట్లనే కొరియర్ డీటెయిల్స్ ఒకసారి చెప్పండి అన్న.
కొరియర్ నీకు ఆల్ ఇండియాలో ఎక్కడ కావాలో అక్కడ పంపిస్తాను. డెలివరీ ఛార్జ్ కస్టమర్దే ఉంటుంది.
కస్టమర్ది ఉంటుంది. ఎన్ని డేస్లో డెలివరీ అవుతుంది అన్న?
డెలివరీ ఛార్జ్ కస్టమర్దే ఉంటుంది. డెలివరీ నాకు ఈరోజు పేమెంట్ చేస్తే ఈరోజు సాయంత్రం వరకు లేదు, రేపు వెళ్ళిపోతుంది. ఒక 2 days 3 డేస్లో కస్టమర్కి వచ్చేస్తుంది.
ఓకే, సిఓడి ఏమైనా ఉందా మన దగ్గర? Cash on delivery ఉందా?
Cash on delivery లేదు అన్న, cash on only online payment.
లేదు, only online payment. Okay, next collection.
Next వస్తుంది ఇది విద్య.
ఓకే
ఇది విద్య మషిన్ మార్కెట్లో తెలుసుకోవచ్చు. ఇది 9,000 ఉంది మషిన్ మొత్తం సెట్.
ఓకే
మోటార్ ఇస్తున్నా, అది మోటార్ జాక్ కంపెనీ 2,000 రూపాయలకు వస్తుంది. సో ఇది మొత్తం పడుతుంది ఇది 11,000.
okay okay. 11,000.
నా దగ్గర ఇప్పుడు డిస్కౌంట్ ఆఫరే. ఇది ఓన్లీ 9,500కు వస్తుంది. ఇది machine వస్తుంది, స్టాండ్ వస్తుంది, టేబుల్ వస్తుంది, ప్లస్ కార్బన్ లెస్ మోటార్ కూడా ఇస్తున్నా నేను.
Okay
9,500 మషిన్. ఇది ఫిక్స్ ప్రైజే, దీనిలో discount ఏమి ఉండదు.
okay ఓకే
ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్. ఇది మార్కెట్లో తెలుసుకోవచ్చు 11,000 ఉంటుంది. నా దగ్గర ఓన్లీ 9,500కి విత్ మోటార్తోనే వచ్చేస్తుంది.
okay
with పెద్ద మోటార్ ఇస్తున్నా, చిన్న మోటార్ కాదు.
ఓకే. మోటార్ కూడా వారంటీ ఉంటుంది, guarantee.
మోటార్ కూడా వారంటీ గ్యారంటీ ఉంది. మోటార్ వారంటీ కాదు, Guarantee ఉంది. Motor 1 year piece to piece replacement. Motor పోతే కొత్త మోటార్ ఇస్తాను నేను.
Okay ఓకే. ఎగ్జాక్ట్ అడ్రస్ ఒకసారి చెప్పండి అన్న.
నాది exact address LB Nagar metro station, pillar number 1682 దగ్గర. లెఫ్ట్ సైడ్ మీకు బాలాజీ సీటర్స్ ఉంది. అది గల్లీకి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది Naziya Sewing Machines.
Okay, ఈ షీలా company.
దీని తర్వాత ఇది సీలా రౌండ్ మోడల్ మషిన్స్.
Okay
చాలా మంది అడుగుతున్నారు రౌండ్ మోడల్ మషిన్ అడుగుతున్నారు. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఓన్లీ ఇది 9,500 రూపీస్కి latest model stand వస్తుంది, table వస్తుంది, మోటార్ వస్తుంది.
ఓకే okay okay okay
ఇది మొత్తం సెట్ 9,500కి ఇచ్చేస్తుంది.
ఓకే. చూడండి.
దీని తర్వాత ఇది జుక్కి.
ఓకే
జుక్కి ఇది 95 T10 model machines. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఓన్లీ 9,000కి వచ్చేస్తుంది.
ఓకే
ఈ స్టాండ్, టేబుల్, మోటార్స్, పెద్ద మోటార్ ఇస్తున్నా.
ఓకే.
ఇది మషిన్ ప్రైస్ ఉంది 11,000 ఉంది. నా దగ్గర డిస్కౌంట్ ప్రైస్ నడుస్తుంది ఓన్లీ 9,000 రూపీస్. ఇది ముందు 9,000 లేదు, ఇప్పుడు 9,000 రూపీస్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ఓన్లీ 9,000 రూపీస్కి ఇచ్చేస్తున్నా. ఇది మొత్తం సెట్ ఆషాఢం వరకే.
అంటే ఇవన్నీ మనకు ఈ ఆషాఢం వరకు ఉంటాయా?
ఈ ఆషాఢం వరకే సేల్స్. ఇది ఆషాఢం వరకే ఉంటుంది. ఇది
ఓకే, ఒక్కసారి షాప్ టైమింగ్ చెప్పండి.
షాప్ టైమింగ్ మార్నింగ్ 9:30, రాత్రి 8 వరకే ఉంటా.
ఓకే, 8 వరకు ఉంటారు.
8 వరకే ఉంటా.
ఓకే, సండే అన్న?
Sunday close.
Okay. కొన్ని.